సో ఇదేంటంటే బాగా పోర్టబుల్, మనం చేతిలో తీసుకెళ్ళి ఏ సెంటర్లో అయినా సర్జరీ చేయొచ్చు. సో దీనివల్ల మన ఈ ఏరియాకే పరిమితం కాకుండా వేరే స్టార్ట్ చేయొచ్చా?
Okay sir.
So పాత్రికేయ సోదరులందరికీ శుభోదయం. ఇప్పుడు మాకు ఈ యూనివర్సల్ హాస్పిటల్స్ మేము 2015 నుంచి స్థాపించి మేము కొంచెం స్పెషాలిటీ హాస్పిటల్గా రూపుదిద్దుకున్నాం. అలాగే 2018లో ఆర్థో పైలట్ నావిగేషన్ మొట్టమొదటిసారిగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఇప్పుడు మన నవ్యాంధ్రలో మొట్టమొదటిసారిగా నీ ప్లస్ టెక్నాలజీ, అక్కడ చూశారు కదా, ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే ఇది చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోకాళ్ళ మార్పిడికి. దీనివల్ల చేసే ప్రొసీజర్లతో మనం కూడా తొందరగా ఇంటికి పంపించే,
ఏ సందర్భాల్లో సర్జరీకి మీరు ప్రిఫర్ చేస్తారు?
ఎప్పుడైతే పేషెంట్ నిద్ర డిస్టర్బ్ అవుతుందో, ఇంట్లో కూడా మసలలేకపోతున్నారు, రోజు ట్యాబ్లెట్స్ లేకుండా ఉండలేకపోతున్నారో, అప్పుడు సర్జరీకి టైం అయిందని పేషెంట్ ఆలోచించాల్సి అది వచ్చి
సార్, మామూలుగా కన్సల్టెన్సీ ఫీజు ఎంత సార్? మామూలుగా ఫ్రీ అన్నారు కదా సండే.
అంతే అంతే.
నార్మల్గా అయితే ఎంత సార్ కన్సల్టెన్సీ ఫీజు అండి?
ఇక్కడ ఫీ 500.
500.
రేపు.
సండే ఒకరోజు ఫ్రీ అండి.